Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటీవలే మనకు ఎన్నో మార్పులు చేర్పులు అయితే జరిగిపోయాయన్నమాట రైతు భరోసాకు సంబంధించి. ఇక cm revanth reddy గారు గత నెల 26వ తారీఖున రైతులందరికీ కూడా rythu bharosa డబ్బులు విడుదల చేసినా కూడా ఏంటంటే వారికి చాలామంది రైతులకైతే ఒక rythu bharosa డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి rythu bharosa డబ్బులు విడుదల కాకపోవడంతో చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ మధ్యలో మనకు ఎన్నో అప్డేట్స్ అయితే వచ్చాయి రైతు భరోసాకు సంబంధించి. కేవలం ఇప్పటి వరకు 3 ఎకరాలకు మాత్రమే rythu bharosa నిధులు విడుదల చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక డబ్బులను లేవనేసి మనకి ఇక్కడ బ్రేక్ అయితే వేసింది రైతు భరోసాకు సంబంధించి. ఇక గతంలో చూసుకుంటే రైతు బంధు ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 5,000 రూపాయలు వచ్చేవి. ఇక ఎన్ని 30 ఎకరాలు ఉన్నా కూడా పైసలు వచ్చేవి అప్పట్లో. మరి ఇప్పుడు కేవలం మనకు 3 ఎకరాల వారికి మాత్రమే పైసలు విడుదల చేశారు. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 3 ఎకరాల వారికి 18,000 రూపాయలు మాత్రమే ఇప్పటి వరకు కూడా జమ చేయడం జరిగింది. మరి ఈ పైసలు ఈ విధంగా జమ అయ్యాయి 3 ఎకరాల వరకు కూడా ఆగిపోవడం జరిగింది. మరి ఈ పైసలు ఆగిపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మళ్ళీ ఇక్కడ మరొక అప్డేట్ ఏంటంటే నేను ముందు వీడియోలో చెప్పినట్లు 5 ఎకరాల వారికి మాత్రమే rythu bharosa పైసలు ఇస్తాం, మరి మళ్ళీ తర్వాత చూద్దామనే పద్ధతిలో ప్రభుత్వం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ ఇక్కడ ఏంటంటే వాస్తవంగా మనకు ఈ పైసలు విడుదల చేసినా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిధుల కొరత అనేది వెంటాడుతుంది. దాదాపు 7,000 కోట్ల రూపాయలు అవసరం అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది. మరి ఈ 7,000 కోట్ల రూపాయలను కేటాయించినా కూడా ఇక్కడ ఏంటంటే ఇప్పటి వరకు చూసుకుంటే 2,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు జమ కావడం జరిగింది. ఇక మిగిలినటువంటి పైసలు అయితే జమ అయ్యే అవకాశం లేదు ఇక్కడ. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా 3 ఎకరాలకు మాత్రమే జమ అవడంతో మిగిలినటువంటి రైతులు ఎదురు చూస్తున్నారు. మరి 3 ఎకరాలకు వచ్చేసే పైసలు మరి 5 ఎకరాలకు ఇస్తామంటున్నారు. మరి 5 ఎకరాలకెళ్ళి ఇవ్వాలని కూడా ప్రభుత్వం నుంచి రైతన్నలు ఎదురు చూస్తున్నారు, పైసలు ఇస్తారా ఇయ్యరా అని. మరి ప్రభుత్వం దీనిపైన క్లారిటీ అయితే ఇవ్వాల్సింది cm revanth reddy గారు. మరి ఈ నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని ఈ rythu bharosa పైసలు ఎవరికి వస్తాయి ఎవరికి రావు, ఇంతకీ ఎన్ని ఎకరాలకు ఇస్తున్నామనే క్లారిటీని కూడా ఇక్కడ మనకు చెప్పబోతున్నారన్నమాట. మరి ఆ పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. అలాగే వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోస్ను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే కొత్త సమాచారాన్ని కూడా తెలుసుకోవడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, వీడియోస్ను చూడండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే మనం తెలుసుకుందాం. అంతకంటే ముందే ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం pm kisan పైసలు అయితే విడుదల చేసింది. మరి pm kisan కింద ఇక pm kisan గురించి కనుక మనం చూసినట్లయితే మన కేంద్ర ప్రభుత్వం pm kisan సమానిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మరి ఈ 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా cm revanth reddy గారు అలాగే మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ pm kisan సమానిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేశారు. మరి ఈ 19వ విడత నిధులు ప్రస్తుతానికి 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. మరి pm kisan సమానిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఈ 19వ విడత నిధులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం యొక్క డబ్బులను అయితే విడుదల చేసింది. ఎవరికైనా ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని కూడా ఇక్కడ సూచించడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా సరే డబ్బులు పడినటువంటి వారు ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి. అలా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా pm kisan డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా rythu bharosa ద్వారా cm revanth reddy గారు ఇప్పటి వరకు కూడా మనకు 3 ఎకరాలకు 18,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 3 ఎకరాలకు పైసలు పడ్డాయా లేదా అనేది రైతులు ఇంకా ఏం చెప్తున్నారంటే, మాకు ఇంకా చాలామంది రైతులు మాకు ఇంకా పైసలు అయితే పడలేదు, ఇంకా మాకు ఈ యొక్క పైసలు ఎందుకు జమ కాలేదని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి ఈ పైసలు అనేది జమ కాకపోవడం వాస్తవమే. ఎందుకంటే 3 ఎకరాలకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం 2000 కోట్ల రూపాయలను విడుదల చేశామని చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ కొన్ని కారణాల వల్ల కొంతమందికి నేను ముందుగా చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లో తప్పుగా నమోదు అవడం వల్ల, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే వారికి ఈ యొక్క rythu bharosa డబ్బులు కూడా పడలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తాం, మరి rythu bharosa పైసలు అయితే పడుతున్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి అని చెప్తుందనమాట. మరి 3 ఎకరాలకు మాత్రమే పైసలు పడ్డాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక rythu bharosa అనేది మనం ముందుగా చెప్పుకున్నట్లు, ముందు వీడియోలో చెప్పినట్లు కూడా కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే ఇప్పటి వరకు ఇచ్చేటట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఎన్ని ఎకరాలున్నా కూడా పంటలు సాగు చేయకపోయినా పర్వాలేదు, కానీ వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు మీకు ఈ rythu bharosa పైసలు అయితే వస్తాయని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినా కూడా ఏంటంటే మనకు అనేక కారణాల వల్ల మనకి యొక్క rythu bharosa పైసలు అయితే పడలేదన్నమాట. మరి ఈ యొక్క rythu bharosa అనేది 5 ఎకరాల వారికి మనకు పైసలు అయితే పడడానికి అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక rythu bharosa ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారికి 5 ఎకరాల వరకు మాత్రమే ప్రస్తుతానికి డబ్బులు పడతాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి 5 ఎకరాలు వరకు కూడా ప్రస్తుతానికి పైసలు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి 5 ఎకరాల వరకు మాత్రమే డబ్బులు వస్తాయి ముందుగా. అంటే ఇప్పటికే ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవన్నమాట. మరి పైసలు లేకపోవడంతో ఏంటంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ చూసినా కూడా. మరి పైసలు లేకపోవడంతోనే ప్రస్తుతానికి rythu bharosa నిధులు కూడా ఆగాయని చెప్తూ ఉన్నారు. మరి పైసలు ఆగాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఊహించిన విధంగానే rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 5 ఎకరాలకు అంటే 4 ఎకరాలకు 24,000 రూపాయలు, 5 ఎకరాలకు 30,000 రూపాయల వరకు కూడా రైతులకు పైసలు జమ చేసే అవకాశం అయితే ఉంది rythu bharosa ద్వారా. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు పైసలు అయితే పడతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క పైసలు అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి cm revanth reddy గారి యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పైసలు అయితే వస్తాయి. మరి కంగారు పడద్దు, మీరు ఏ కారణం చేతైనా ఆగితే ప్రస్తుతానికి 5 ఎకరాల వరకు మాత్రమే ఇస్తారు. తర్వాత మిగిలినటువంటి వారికి కూడా పైసలు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక cm revanth reddy గారు ఇప్పటికే మనకు ఈ నెల 31 లోపు పూర్తి స్థాయిలో ఈ rythu bharosa పైసలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. మరి ఎందుకు ఈ పైసలు విడుదల చేయలేకపోతున్నారో అర్థం కావట్లేదు. మరి ప్రభుత్వం దీనిపైన క్లారిటీ అయితే ఉంది. ఇక ఈ నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు కలగజేసుకుని రైతులకు సంబంధించి ఈ యొక్క అప్డేట్కి సంబంధించి ఆయన మనకు ఇది చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ విధంగా పైసలు అయితే వస్తాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా మీకు పైసలు అయితే వస్తాయి. pm kisan కూడా పడుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే rythu bharosa పైసలు కూడా పడుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకుని మీరు పైసలు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు భరోసాకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి.